నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ధ్యాన సాధకులు, ఆధ్యాత్మిక sadhakulu ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, ఎలాంటి ఆహారాన్ని మనం తీసుకోవాలి, ఇది ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ని 10 మందికి షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి, నో ప్రాబ్లం, డిస్లైక్ అయినా చేయొచ్చు. ఫ్రెండ్స్, ధ్యాన సాధకులే కాదు ఎవరైనా సరే శాకాహారం చాలా మంచి ఆరోగ్యకరం. అనేక రకాల కూరగాయలు కానివ్వండి, Aakukuralu కానివ్వండి, ఇలా శాకాహారం చాలా గొప్ప ఆహారం. ఇది మానవుని యొక్క ఆహారం, మనిషి కోసం సృష్టించబడినట్టు, భగవంతుడు సృష్టించబడినటువంటి ఆహారం. మాంసాహారం మనది కాదు, అది రాక్షస భోజనం. ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, అయినా సరే అది అంతే. ఎందుకంటే ఆహారం గురించి మరి ఒక వీడియో చేసుకుందాం. శాకాహారంలో అనేక రకాలైనటువంటి మన శరీరానికి కావాల్సినటువంటి విటమిన్స్, ప్రోటీన్స్, ఇంకా అనేక రకాలైనటువంటి అవన్నీ కూడా శాకాహారంలోనే మనకు దొరుకుతాయి. సాత్విక ఆహారం అంటే అసలు ఉడకబెట్టకుండా ఉండేవి, శుద్ధ సాత్వికం, సాత్వికం అంటే అవి తీసుకోవటం కొంచెం ఇబ్బంది, మనం తినలేం. కాబట్టి శాకాహారాన్ని తీసుకుంటూ ప్రాణాయామం, ధ్యానం చేసుకుంటూ మనం గనక మన ఆధ్యాత్మిక మార్గాన్ని కొనసాగించుకుంటూ వెళ్తే ఒకగానొక స్థితి వచ్చేసరికి ఒక 30-40 సంవత్సరం చిన్న వయసు నుంచి ప్రారంభిస్తే ఆ వయసు వచ్చేసరికి అద్భుతమైనటువంటి ఆరోగ్యము, ఆనందము, ఆత్మజ్ఞానం కూడా కలిగే అవకాశం పుష్కలంగా ఉంది. ఆహార పదార్థం ద్వారా మన ఆరోగ్యం సగభాగాన్ని మనం అద్భుతంగా చేసుకోవచ్చు. ఏవి పడితే అవి ఈ దేహాలయంలో వేయకూడదు, ఎలా పడితే అలా ఈ దేహాలయాన్ని ఉంచకూడదు. భగవంతుని ఆలయాన్ని ఎలా పవిత్రంగా ఉంచుతామో ఈ దేహాలయాన్ని కూడా అంతే పవిత్రంగా ఉంచాలి. చచ్చిపోయిన శవాల్ని ఈ దేహంలో వేయకూడదు. వేసి ఈ దేహాలయాన్ని మనం అపరిశుభ్రంగా ఉంచుకోకూడదు. కాబట్టి శాకాహారమే తీసుకోవాలి ధ్యాన sadhakulu. శాకాహారంతో మంచి ధ్యాన స్థితి కూడా కలుగుతుంది, మంచి ఆరోగ్యం కలుగుతుంది, మంచి ఆనందం వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇలా కొనసాగించుకుంటూ పోతే ఆత్మజ్ఞానం కూడా కలిగే అవకాశం పుష్కలంగా ఉంది. అయితే ధ్యాన సాధన మాత్రం ఖచ్చితంగా ఉదయం సాయంత్రం తప్పనిసరిగా చేయాలి. ఇది మనం డబ్బులు ఇచ్చేది కాదు, ఒక ప్రాంతానికి వెళ్ళేది కాదు, ఇక్కడుండి మనం చేసుకోవటానికి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి హాయిగా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి ప్రాణాయామ సాధన చేసేవాళ్ళు ఎవరైనా సరే, ధ్యాన సాధన ప్రాణాయామ సాధన చేసేవాళ్ళు ఆరోగ్యాలు అద్భుతంగా ఉంటాయి, వారు ఆనందంగా ఉంటారు, ఎలాంటి కోరికలకు కూడా త్వరగా లోను కారు, మంచి స్థితిలో ఉంటారు. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. జై శ్రీరామ్.